హాయ్ అండి, welcome back to our channel Radhika Sri. Already thumbnail చూస్తే మీకు అర్థమై ఉంటుంది కదా, కానీ నేను రియల్ ఎస్టేట్ బిజినెస్ గురించి అయితే అస్సలు చెప్పట్లేదు. రియల్ ఎస్టేట్ వరంగల్లో ఎలా ఉంది, వరంగల్లో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. అందుకే నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తున్నాను. నేను లాస్ట్ ఇయర్ నుంచి ఒక ఫ్లాట్ కొనుక్కోవడానికి సెర్చ్ చేస్తుంటే ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము, ఎలా కొనుక్కున్నాం అనేది అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళకంటే బయట నుంచి అంటే నాన్ లోకల్ వాళ్ళు వరంగల్లో ఫ్లాట్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ప్రజెంట్ Warangal real-estate చాలా డల్ ఉందండి. లాస్ట్ ఇయర్ ప్రైజెస్ ఉన్నాయి. మీరు థర్డ్ పార్టీ అంటే మీడియేటర్స్, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వాళ్ళని కాకుండా డైరెక్ట్ ఫ్లాట్ ఓనర్ కానీ, ల్యాండ్ ఓనర్, మీరు అపార్ట్మెంట్ అట్లా బిల్డర్స్ కానీ వాళ్ళతో డైరెక్ట్ కాంటాక్ట్ అయితే మీకు మంచి ప్రైస్ లో ఇల్లు అయితే కొనుక్కోవచ్చు. ఇంకా వరంగల్లో ఇన్వెస్ట్ చేయాలనుకోవడానికి చాలా మంది ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ డెవలప్మెంట్ ఇప్పుడు ఎక్కువగా ఉంది. హైదరాబాద్ తర్వాత తెలంగాణకి క్యాపిటల్ వరంగలే కదా. సో ఈ వరంగల్ ఈ హైదరాబాద్ కి ఈక్వల్ గా వరంగల్ అయితే డెవలప్ అవుతుంది. ఇక్కడ వరంగల్ అంటే 3 సిటీస్. ఇది లోకల్ వాళ్ళకి తెలుసు, నాన్ లోకల్ వాళ్ళకి తెలియదు. వరంగల్, హన్మకొండ, కాజీపేట్. కాజీపేటలో కొన్ని ఏరియాస్ లో కోచ్ ఫ్యాక్టరీ పడుతుంది కాబట్టి సో అక్కడ ఎంప్లాయ్మెంట్ అనేది ఎక్కువ జరుగుతుంది. రియల్ ఎస్టేట్ ఇంకా డెవలప్ అవడానికి ఛాన్సెస్ అయితే ఉంది. ఇక్కడ డౌన్ ఉంది అని చెప్పేసి చాలా తక్కువ ప్రైస్ కి అయితే దొరకవు. కాకపోతే లాస్ట్ ఇయర్ ప్రైజెస్ కి మనం కొనుక్కోవడానికి అయితే ఛాన్స్ ఉంది. నేను వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని కొన్ని ఏరియాస్ లో ప్రైజెస్ ఎంత ఉంది అనేది కూడా నేను చెప్తాను. అంటే మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. సో ఒక ప్రాపర్టీ కొనుక్కోవాలనుకున్నప్పుడు డెవలప్ అయ్యే సిటీలో కొన్ని ఏరియాస్ ఎలా అయితే సెలెక్ట్ చేసుకుంటారో ఆ ఏరియాలో కబ్జాలు కూడా అదే విధంగా ఉంటుంది. సో మీరు ఫ్లాట్ కొనుక్కున్నా, ల్యాండ్ కొనుక్కున్నా, ఇల్లు కొనుక్కున్నా కూడా అది దాని లింక్ డాక్యుమెంట్స్ అనేది కంపల్సరీ చెక్ చేసుకోండి. దానికి రిజిస్ట్రేషన్ ఆఫీస్కే వెళ్ళాల్సిన అవసరం లేదు. లింక్ డాక్యుమెంట్స్ చెక్ చేయడానికి రిజిస్ట్రేషన్ తెలంగాణ వెబ్సైట్ ఒకటి ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, నేను డిస్క్రిప్షన్ లో పెడతాను. మీరు ఆ లింక్ ద్వారా మీకు ఎవరైతే ఫ్లాట్ చూపెడతారో వాళ్ళు మీకు రిజిస్ట్రేషన్ ఒరిజినల్ పేపర్స్ చూపెట్టకపోయినా కూడా అట్లీస్ట్ జిరాక్స్ పేపర్స్ అయినా చూపెడతారు కదా, దాని మీద మనకు ల్యాండ్ నెంబర్ అనేది ఉంటుంది. సో ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ తో అయితే మనము దాని పాత డాక్యుమెంట్స్ తో సహా క్లియర్ గా అయితే తెలుసుకోవచ్చు. అలా తెలుసుకున్న తర్వాత లక్షలు ఇన్వెస్ట్ చేసి కొనుక్కున్న ప్రాపర్టీ కాబట్టి చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోండి. కబ్జాలు మాత్రం విపరీతంగా ఉన్నాయి. సో అంతేకాదు, ఇక్కడ డెవలప్మెంట్ ఒక ఫ్లాట్ ని ఇద్దరు ముగ్గురు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. సో అందుకే క్లియర్ గా చెక్ చేసుకోండి, తర్వాత బాధపడే కంటే ముందు చెక్ చేసుకోవడం బెటర్ అని చెప్పేసి ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. అపార్ట్మెంట్ అనేది ఒక బిల్డరే ఉంటారు కాబట్టి సో ఆ డాక్యుమెంట్స్ కరెక్ట్ గా ఉంటాయి కాబట్టి మనకి లోకల్ వాళ్ళకంటే నాన్ లోకల్ వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళకు మీకు అపార్ట్మెంట్ బెటర్, ఎందుకంటే కరెక్ట్ డాక్యుమెంట్స్ ఉంటాయి కాబట్టి కబ్జాలు ఉండవని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఇక్కడ ఎయిర్పోర్ట్ పడుతుంది. ప్రజెంట్ ఎయిర్పోర్ట్ పనులు చాలా స్లో జరుగుతున్నాయి. సిటీ అవుట్కట్స్ లో టెక్స్టైల్ పార్క్ పడుతుంది కాబట్టి ఇప్పటి వరకు అయితే కొంచెం వర్క్ అయితే అక్కడ నడుస్తుంది. 20% ఎంప్లాయ్మెంట్ అయితే అక్కడ ఉంది, 20% వర్క్ అయింది. ఒకవేళ అది కూడా ఇంకా మొత్తం పనులు కంప్లీట్ అయ్యి ఇంకా అనుకున్న స్థాయికి చేరితే మాత్రం ఫ్లాట్ రేట్స్ ఆకాశాన్ని అంటుతాయి. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు మనం ఇల్లు కొనుక్కున్నామంటే అసలు దొరకవు, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకంటే బయట నుంచి వచ్చే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ ఎక్కువ చేస్తున్నారు. అందుకే కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి ఇది రైట్ టైం, తీసుకోండి. మంచి రేట్ మీరు బార్గింగ్ చేసుకొని మంచి కస్టమ్ అంటే మంచి బిల్డర్ ని సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవచ్చు. కొన్ని ఏరియాస్ లో థర్డ్ పార్టీ వాళ్ళు ఎక్కువ ప్రైజెస్ అయితే చెప్తున్నారు, అసలు ప్రైజెస్ అంత లేవు. నాకు తెలిసిన ఏరియాస్ కి నేను ప్రైజెస్ అయితే చెప్తాను. మామ్నూర్ సైడ్ ఎయిర్పోర్ట్ పడుతుంది కాబట్టి అవుట్కట్స్ లో ఇంకా ల్యాండ్ అనేది మొత్తం గవర్నమెంట్ తీసుకోలేదు. అంటే ఎయిర్పోర్ట్ కి కావాల్సినంత ల్యాండ్ అనేది రైతుల దగ్గర నుంచి ఇంకా గవర్నమెంట్ తీసుకోలేదు. అది ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి. ఇక్కడ వరంగల్ కి inner ring road, outer ring road రెండు వస్తున్నాయి మనకి. అది కూడా వెబ్సైట్ లో ఉంటుంది, ఎటు నుంచి ఏ రోడ్ అనేది అవైలబుల్ గా ఉంది అనేది. వరంగల్ దేశాపేట్ సైడ్ నుంచి అయితే outer ring road, inner ring road పడుతుంది. రేపు పోచం మైదాన్ నుంచి దేశాపేటకి ఎగ్జాక్ట్ గా 2 కిలోమీటర్ డిఫరెన్స్ లో ఉంటుంది. అక్కడ ల్యాండ్ కి చాలా ప్రైజెస్ అయితే పెరుగుతుంది. మీరు per yard present 20,000 to 30,000 ఉంది సిటీ మధ్యలో. హన్మకొండలో అయితే 30 to 40 మధ్యలో మెయిన్ రోడ్ బిట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. హంటర్ రోడ్ లో అయితే లోపలికి అంటే మెయిన్ రోడ్ బిట్ 30, 40 మధ్యలో ఉంటే, లో ఇండ్లలో మధ్యలో ఉన్నాయి అయితే కొంచెం గల్లీ అట్లా కార్నర్ లో ఉన్నవి అయితే 20 వరకు అయితే మీకు కంపల్సరీ వస్తుంది. 15 to 20 మధ్యలో ఉంది. హంటర్ రోడ్డు మునిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ భద్రకాళి చెరువు అనేది భద్రకాళి బండ్ కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. లాస్ట్ టైం వర్షాలు వచ్చినప్పుడు కూడా 2 years 3 years back వచ్చినప్పుడు కూడా హంటర్ రోడ్ అంతా మునిగిపోయింది. ఇక్కడ కబ్జా పర్వం బాగా నడుస్తుంది కాబట్టి సో మీరు ఆ ఏరియాని చూస్ చేసుకుంటప్పుడు డాక్యుమెంట్స్ కరెక్ట్ గా చూసుకోండి. అక్కడ అది వరంగల్ కి హన్మకొండకి మిడిల్ రోడ్, మిడిల్ కాబట్టి సో హైవేకి అక్కడ ప్రైజెస్ అనేది ఎక్కువ పెరుగుతున్నాయి. దానికి ఇంకొకటి వరంగల్ అవుట్కట్స్ లో మీకు ప్రైజెస్ తక్కువ ఉన్నాయి అనుకుంటున్నారు, లేదు సిటీస్ లోనే మీకు ల్యాండ్ మంచిగా దొరుకుతుంది. అవుట్కట్స్ లో విపరీతమైన రేట్స్ అయితే పెంచేసి పెట్టారు. ఇంకో 2 ఇయర్స్ తర్వాత కూడా ఇంకా డబుల్ కావచ్చండి. దానికి బదులు మీరు సిటీలో ఇన్వెస్ట్ చేసుకుంటే బెటరు. ఎవరికైనా అర్జెంట్ ప్రాపర్టీ సేల్ చేసుకునే వాళ్ళైతే మంచి ప్రైస్ లో మీకు ఇప్పుడైతే ఇల్లు దొరుకుతుంది. ల్యాండ్స్ అనేది ఒక ఎకరా కోటి 2 కోట్ల వరకు అయితే అగ్రికల్చర్ ల్యాండ్స్ ఇప్పుడు సేల్ నడుస్తుంది. బాగా ఒక వరంగల్ కి 30-40 కిలోమీటర్స్ ఉన్న అంత దూరంలో అయితేనే మనకి కొంచెం తక్కువ దొరుకుతుంది. కానీ డెవలప్మెంట్ ఇప్పుడు ప్రజెంట్ కొంచెం డల్ ఉంది కాబట్టి ప్రైజెస్ కూడా కొంచెం డౌన్ ఉంటే ఒక్క ఇన్వెస్టర్స్ కే ప్రాబ్లం కాదు, దీని మీద డిపెండ్ అయ్యి చాలా బిజినెస్లు అయితే నడుస్తాయి. డైరెక్ట్ గా కొన్ని, ఇండైరెక్ట్ గా కొన్ని. మీరు రియల్ ఎస్టేట్ డౌన్ ఉండదు చాలా రోజులు, ఎందుకంటే ఇది అందరి మీద ఎఫెక్ట్ పడుతుంది. డెవలప్మెంట్ జరిగితేనే ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. సో ఎంప్లాయ్మెంట్ పెరిగితే ఫైనాన్షియల్ గా అందరూ బాగుంటారు కదా. ఇది చాలా రోజులు ఇలా రియల్ ఎస్టేట్ అనేది డల్ ఉండదు. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఇయర్ డల్ ఉంది కాబట్టి మీరు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు సొంత ఇల్లు కొనుక్కోవడానికి బెస్ట్ టైం అని అయితే నేను చెప్తున్నాను. అపార్ట్మెంట్స్ ప్రైజెస్ చెప్తా అన్నాను కదా, సో ల్యాండ్ ప్రైజెస్ అయితే చెప్పాను కదా. అపార్ట్మెంట్ ప్రైజెస్ అయితే హన్మకొండ అయితే 4500 నుంచి 6000 స్క్వేర్ ఫీట్ వరకు అయితే పడుతుంది. 5500 వరకు అయితే లాస్ట్ ప్రైజెస్ రావచ్చు. మీకు మళ్ళీ కార్ పార్కింగ్ ఎక్స్ట్రా చార్జెస్ కూడా పడతాయి. అదే
అదే వరంగల్ సిటీ మధ్యలో అయితే
సారీ 4000 నుంచి 5000 మధ్యలో అయితే 4500 కూడా మనకి మంచి సిటీలో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రావడానికి ఒక 60 లక్షల్లో అయితే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే వస్తుంది. కావాలి మాకు ఇట్లాంటి ఏరియాలో ఒక మంచి బిల్డర్ ఎవరైనా ఉన్నారో చెప్పండి. ఇది ప్రమోషన్ మాత్రం కాదండి, ఎవరికైనా హెల్ప్ అవుతుంది కాబట్టి. నేను తీసుకుంటప్పుడు నాన్ లోకల్ వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళ ప్రాబ్లం చూశాను కాబట్టి చెప్తున్నాను. నా ఇన్స్టా పేజీలో మీరు మెసేజ్ చేయండి, నేను డైరెక్ట్ గా మీకు బిల్డర్ నెంబర్ అయితే నేను తీసుకున్న దగ్గర అయితే ఇస్తాను. మంచి కమ్యూనిటీలో అయితే 60 lakhs కి 60 లక్షలకి ఒక మంచి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే అవైలబుల్ గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు నా ఇన్స్టాలో మెసేజ్ చేయండి, మీకు డైరెక్ట్ గా ఓనర్ నెంబర్ అయితే నేను అక్కడ ఇస్తాను, తీసుకోవచ్చు. మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ అయితే బాగుంటాయో కూడా నాకు సజెస్ట్ చేయండి. Thank you all.